ఓ దాసి చిత్తగాడిదల కుక్కలు మొత్తుకున్నాడు మీ మీద మా నువ్వయ్యా ఏం మొత్తుకున్నాడు అది?
దొరసాని, మరి నీ కింద ఏడుగురం దాసోల్లో ఉన్నాం.
ఓ అవును
ఎవరినో ఒక్కరిని పేరు పెట్టి పిలిస్తేవో అని అంటారు. దాసి అనటోళ్ళకు ఉన్న ఏడుగురం మొత్తుకుంటివి, మా పేరు లేదా?
అవును. పేరు లేదంటే నీ పేరు నాకు చెప్పినా ఎప్పుడన్నా?
అయ్యో నీ దాని వినలేదా?
ఏడిదే నాదానిది ఉన్నది
అయ్యో నీ బుక్కు వినలేదా అంటన్నా,
మీద నీ పేరు నాకు గల్ల పడతలేదు అది పిల్ల.
కనబడతలేదా?
ఆహా,
ఇప్పుడు చెప్తే ఎక్కించుకో.
ఏంటిదే మళ్ళీ ఎక్కించుకునేది పేరా?
పేరు
మరి నీ పేరేం పేరు పిల్ల?
నా పేరా? నా పేరు కొట్ట వెనికిల్లు కొత్త చిన్న మల్లు అంటారు.
కొట్ట వెనకిల్లు కొత్త చిన్న వాళ్ళు ఉంటుంది అది ఎక్కడన్నా గట్లెట్లుంటదే?
ఆ ఉండదా? నా పేరు మల్లక్కే, మా యారాల పేరు మల్లక్కే. ఎవరన్నా పని పడ్డోళ్ళు పిలుచుడు భయం. ఆ గుడిసెలకెళ్ళి మా అక్కచ్చి పో అనంటే నిన్ను కాదు మీ చెల్లమల్లను పిలిచిన్నాను. ఈ గుడిసెలకెళ్ళి పోయి నేను అంటే నిన్ను కాదు మీ అక్క మల్లను పిలిచిన్నాను. ఈ మల్లు అన్న పేరు మంచిగా లేదా అని మా ఇంటి పేరు కొత్తోళ్ళు, మా ఇల్లు కొట్ట వెనుకున్నది, కొట్ట వెనుకిల్లు కొత్త చిన్న మల్లు అంటే నేను మలుకుతానబ్బా.
ఓహో అట్లా పెట్టుకున్నావా?